తెలుగు భాషా రాష్ట్రాల ఆద్యుడు శ్రీ పొట్టి శ్రీరాములు అని, మహాత్ముని ప్రియ శిష్యుల్లో పొట్టి శ్రీరాములు ఒకరుగా నిలిచారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నేతలు కోటా గురుబ్రహ్మం, సేగు షణ్ముఖరావు అన్నారు. సోమవారం పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. శ్రీరాములకు భారతరత్న ఇవ్వాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నేతలు, ఆర్యవైశ్య ప్రముఖులు, ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
నా పేరు కోటా గురు బ్రహ్మం, the Andhra Pradesh Aryavysya Mahasabha chief organiser. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి. పొట్టి శ్రీరాములు గారు మన భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం తెలుగువారు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో, మద్రాసు రాష్ట్రంలో మన వారు ఇబ్బంది పడుతున్న దృష్ట్యా వారు మన వాళ్ళందరూ కూడా చాలా నష్టపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో ఆయన ఉద్యోగానికి కూడా రాజీనామా చేసి ఈ యొక్క ఉద్యమాల్లో పాల్గొన్నారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల కొరకు యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి వారు ఆత్మార్పణ గావించారు. వారి ఆత్మార్పణ దినోత్సవం ద్వారానే ఈరోజు మనకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఆయన మహాత్మా గాంధీకి ప్రియ శిష్యుడిగా కూడా ఉంటూ అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు. దీన్ని మన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీని యొక్క అమ పొట్టి శ్రీరాములు గారిని గుర్తించి వారికి ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల స్థలాన్ని మన అమరావతిలో కేటాయించి యాభై ఎనిమిది రోజుల నిరాహార దీక్ష గుర్తుగా యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠ ప్రతిష్ఠించడానికి, అట్లాగే స్మృతివనానికి ఆడ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి మీ ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరఫున వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. జై వాసవి.
ప్రధాన కార్యదర్శి. ఈరోజు మరి శ్రీ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా మరి ఆత్మకూరు బస్టాండ్ నందు శ్రీ పొట్టి శ్రీరాముల విగ్రహమునకు ఆర్యవైశ్య మహాసభ తరఫున వారికి పూలమాలలు వేసి మరి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ముందుగా నేను ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంకి ఆర్యవైశ్య మహాసభ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పొట్టి శ్రీరాములు గారు చనిపోయి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఈరోజు వారిని గుర్తుపెట్టుకొని వారికి మరి అమరావతిలో స్మృతివనం ఏర్పాటు చేయడం, యాభై ఎనిమిది అడుగులు వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించేదానికి కేటాయించడము, ఇవన్నీ కూడా పొట్టి శ్రీరాములు గారిని గుర్తించి వారు ప్రభుత్వం వారు మరి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి వారిని గుర్తించుకొని చేసినటువంటి కార్యక్రమాలకి మేము మహాసభ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇటువంటి మహానాయ మహా మనిషికి ఈ పొట్టి శ్రీరాములు గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వం తరఫున కేంద్ర ప్రభుత్వానికి కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వానికి కానివ్వండి కోరు కోరుకుంటున్నాము. అలాగే యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత పొట్టి శ్రీరాములు గారికి దక్కింది. అటువంటి వ్యక్తికి ఎంత నివాళులు అర్పించినా కూడా చాలదు. కాబట్టి మన ప్రభుత్వం వారికి భారతరత్న ఖచ్చితంగా మరి పార్లమెంట్లో పాస్ చేయాలని, అసెంబ్లీలో పాస్ చేయాలని మేము ఇద్దరు ప్రభుత్వాలను కూడా, కూటమి ప్రభుత్వాలను కూడా కోరుకుంటున్నాము. మరి ఈనాటి ఈ కార్యక్రమానికి ఇక్కడ మా ఆర్యవైశ్య మహాసభ తరఫున మా పెద్దలందరూ కూడా వచ్చున్నారు. వారికి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన వారందరికీ.